హాయ్ అండి, నమస్తే, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుదీనా చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను, దాబా స్టైల్. మనకు రైస్కి, రోటీకి, చపాతీకి సూపర్ కాంబినేషన్ అండి. ఎంతో టేస్టీగా, సింపుల్గా, ఈజీగా ఎవరైనా చేయగలిగేటంత ఈజీగా చూపించేస్తాను. దాబాలలో ఎక్కువగా ప్రిపేర్ చేసే ఈ పుదీనా చికెన్ని ఇంట్లోనే మనం ఎంత ఈజీగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, కలర్ఫుల్గా ఉంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్ చికెన్ కన్నా ఇలా ప్రిపేర్ చేసుకోండి, కొంచెం డిఫరెంట్గా టేస్టీగా కూడా ఉంటుంది. దానికోసం చికెన్ని నీట్గా కడిగేసేయండి. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక 4 to 5 spoons వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత షాజీరా 1 స్పూన్, బిర్యానీ ఆకు ఒక 2 వేసుకోండి. వీటిని కొంచెం వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఒక 3 లేదా 4 ఆనియన్స్ని ఇలా కట్ చేసి మిక్సీ పట్టేసుకొని వేసేసుకోండి. ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇది మనకు కొద్దిసేపు వేగనివ్వండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం వేగనివ్వండి. ఈలోపు మిక్సీ జార్లోకి పుదీనా అలాగే పచ్చిమిర్చి ఒక 15 వరకు వేసుకోండి. ఎందుకంటే రెడ్ కారం వాడం కాబట్టి ఇదే కారం సరిపోవాలి. దాల్చిన చెక్క 3 ఇలాచి, 4-5 లవంగాలు వేసుకోండి. అలాగే 1 స్పూన్ ధనియాలు, కొంచెం వాటర్ వేసేసి ఇలా సన్నగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ ఉంది కదా, అది వేసేయండి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. ఒక 2 స్పూన్స్ వరకు అయితే సరిపోతాయి, మరీ ఎక్కువ వేయకండి. తర్వాత కావాలంటే చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపిన తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వండి. ఒక 3 మినిట్స్ వరకు ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది మొత్తం ఇందులో వేసేయండి. ఇలా వేసిన తర్వాత పుదీనా పేస్ట్, కారం ఇవన్నీ చికెన్కి పట్టేటట్టు ఇలా కలిపేసేయండి. మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 to 15 minutes వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది మనకు ఉడికిన తర్వాత. ఉడికేటప్పుడు మనకు ఉడికిందో లేదో, ముక్క ఉడికిందో లేదో ఒక ముక్క తీసుకొని కట్ చేసి చూడండి. మనకు ఈజీగా కట్ అయింది అంటే ఉడికిపోయినట్టే, లేదంటే ఇంకా కొద్దిసేపు స్టవ్ పైన పెట్టేసి ఉడికించుకోండి.
ఈ టైంలో మనకి ఇంకేమైనా సాల్ట్ పడుతుంది అనుకుంటే చూసి వేసుకోండి. నాకైతే పట్టలేదు, సరిపోయింది. అంతే అండి, ఫుల్ గ్రేవీతో పుదీనా చికెన్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మనకు రోటీ రైస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. చేసే ప్రాసెస్ కూడా ఈజీగా ఉంది కదా, అండ్ డిఫరెంట్ టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టి చూడండి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.